ఓం నమో వెంకటేశాయ. ధనులగ్నం ధనురాశి. ఈ ధనులగ్నం ధనురాశి వాళ్ళకి ఎటువంటి వృత్తులలో రాణించే అవకాశం ఉంది, ఎట్లాంటి కాంబినేషన్స్ ఉంటే ఎలాంటి వృత్తులు చేసే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక రవికుజులు ఈ యొక్క ధనుర్లగ్నానికి ఇద్దరు కూడా శుభులే కాబట్టి కొద్దిగా రవికుజులు ఈ యొక్క పదిలో కానీ, అలాగే మూడు మూడులో పదిలో ఈ రవికుజులు ఇద్దరు ఉంటే కనుక ఇంకా మంచిది. లేకపోతే పదిలో రవి ఉండి కుజుడు నాలుగులో నాలుగు, లేకపోతే నాలుగులో కుజుడుండి పదిలో రవి ఉన్నా ఇట్లా ఈ యొక్క ఫారెస్ట్, పోలీసు, మిలిటరీ ఇట్లాంటికి సంబంధించిన ఉద్యోగాలు ఎక్కువగా చేసే అవకాశం ఉంది. అలాగే మూడులో కూడా శుభగ్రహం ఏమన్నా ఉన్నా శుభగ్రహాన్ని మూడుని చూసినా కానీ ఈ వృత్తులలో మంచి రాణింపు, గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. తొందరగా ఈ యొక్క ప్రొఫెషన్స్ లభించే అవకాశం ఉంటుంది ఈ వృత్తుల్లో వెళ్ళాలనుకున్న వాళ్ళకి. అలాగే చంద్రుడు కూడా శుభత్వం చెందితే ఇంకా మంచిది. అంటే చంద్రుడు కూడా డెసిషన్ మేకింగ్కి స్ట్రెస్ లేకుండా పని చేయగలుగుతారు. చంద్రుడు శుభత్వం అంటే అష్టమాధిపత్యం చంద్రుడికి రావడం వల్ల కొద్దిగా మిశ్రమమైన ఫలితాలు ధనుర్లగ్నానికి చంద్రుడు ఇచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి కొద్దిగా చంద్రుడు కూడా శుభత్వం చెందితే ఇంకా మంచిది. అలాగే అగ్రికల్చర్, నావీ ఇట్లాంటి వృత్తులలో బాగా రాణించాలనుకుంటే కనుక ఈ వృశ్చిక రాశిలో చంద్రకుజులు కలిపి ఉండడం కానీ ఇట్లాంటివి ఉంటే కనుక నేవీకి సంబంధించిన వృత్తుల్లో వాటిల్లో బాగా రాణించగలుగుతారు. వ్యవసాయ సంబంధించిన వృత్తుల్లో వృత్తుల్లో కూడా బాగా రాణించగలుగుతారు. అలాగే చంద్ర గురులు కలిపి ఈ యొక్క మీనరాశిలో ఉన్నా కానీ కొద్దిగా విస్తారంగా భూములు ఉంటాయి. అలాగే వ్యవసాయ సంబంధించిన ఉత్పత్తుల్లో వృత్తులలో కూడా బాగా రాణించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మరియు తలవని తలంపుగా మంచి దిగుబడి వచ్చే అవకాశం బాగా ఎక్కువగా ఉంది. అలాగే ఈ యొక్క ఫారెస్ట్ డిపార్ట్మెంట్స్ ఆఫీసర్స్గా ఇట్లా కూడా పనిచేసే అవకాశం ఉంది. ఆ శుభగ్రహం యొక్క ఇంటెన్సిటీని బట్టి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అంటే రైతుగా ఉంటారా, ఆఫీసర్గా ఉంటారా, ఈ యొక్క శుభగ్రహాల యొక్క బలాన్ని బట్టి ఉంటుందండి. ఒకటి ఐదు తొమ్మిది స్థానాధిపతులు ఎంత తక్కువ డిగ్రీల్లో ఉంటే అంత మంచిది. అలాగే మంచి యోగకారక నక్షత్రాల మీద ఉంటే ఇంకా మంచిది. కొద్దిగా పుష్కరాంశంలో కూడా ఉంటే కనుక ఇంకా కొద్దిగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా తక్కువ డిగ్రీల్లో ఉంటే ఇంకా మంచిది. అలాగే ఈ యొక్క ఒకటి నాలుగు ఏడు పదిలో కానీ ఐదు తొమ్మిదిలో కానీ రవి, కుజ మరియు గుర గురుగ్రహాలు ఉంటే కనుక ఇంకా ఈ యోగాలు పరిపూర్ణంగా సిద్ధించి ఫలించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. అలాగే మీరు రైల్వే మరియు సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు లభించాలనుకుంటే కనుక శని దశ ముందుగా అయిపోయి ఉంటే మంచిది. ఒకవేళ కాని పక్షంలో శని మీద సూర్య, కుజ, గురుల యొక్క ఎవరైనా దృష్టి ఉంటే కనుక మంచిది. అలాగే నాలుగు పదిలో శుభగ్రహాలు, నాలుగు పదిలో వృత్తి స్థానం కాబట్టి నాలుగులో ఉన్న పదిలో ఉన్న మంచిది. నాలుగులో ఉంటే వృత్తి స్థానాన్ని చూస్తుంది, పదిలో ఉంటే పదిలో ఉండి నాలుగుని చూస్తుంది కాబట్టి మంచిది. సుఖ సంతోషాలతో బాగా వర్ధి వర్ధిల్లుతారు మరియు హ్యాపీగా నవ్వుతూ పని చేసుకోగలుగుతారు. అలాగే రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ లభించాలనుకుంటే శని బాగా శుభత్వం చెందితే మంచిది. అలాగే చరరాశుల్లో శుభగ్రహాలున్న సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు బాగా లభించే అవకాశం ఉంది. అంటే సూర్య కుజ గురులు కర్కాటకంలో కానీ మరియు మేషంలో కానీ మరియు ఈ యొక్క తులారాశిలో కానీ అలాగే మకర రాశిలో కానీ ఉంటే కొద్దిగా సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. సూర్యుడిని కూడా శుభగ్రహాలు ఇంకా చూస్తే ఈ యొక్క ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే మంచి రాజకీయ నాయకులు కావాలన్నా కానీ నాలుగు పదుల్లో శుభగ్రహాలు ఉంటే కనుక మంచి రాజకీయ నాయకులు ఉన్నత స్థాయి పదవులు కూడా అధిరోహించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే టీచర్స్, టీచింగ్, లెక్చరర్స్ ఇట్లాంటి ఉద్యోగాలు లభించాలనుకుంటే గురువు పదిలో ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క గవర్నమెంట్ టీచర్స్, గవర్నమెంట్ లెక్చరర్స్ అవ్వాలంటే కనుక సూర్యుడు కూడా బాగుండి తక్కువ డిగ్రీలో ఉండి మంచి ఉచ్చ స్థానంలో కానీ స్వస్థానంలో కానీ ఉంటే కనుక ఇంకా ఈ యొక్క ఉద్యోగాలు టీచింగ్కి సంబంధించిన గవర్నమెంట్ ఉద్యోగాలు లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఆ వృత్తుల్లో కూడా ఇంకా బాగా రాణించగలుగుతారు అని నేను చెప్తున్నవి కొన్ని కాంబినేషన్స్ అండి. వ్యక్తిగత జాతకం కూడా పరిశీలిస్తే కనుక ఇంకా మనం డీప్గా డెప్త్గా చెప్పగలుగుతాం. ఇవన్నీ కూడా స్థూలమైన నాలెడ్జ్ అందరికీ రావడం కోసం చెప్తున్నాము. అలాగే బ్యాంకుకి సంబంధించిన ఉద్యోగాలు రావాలనుకుంటే కనుక బుధుడు కొద్దిగా శుభత్వం చెందితే మంచిది. అలాగే పదిలో నాలుగులో శుభగ్రహం ఉంటే మంచిది. అలాగే కమ్యూనికేషన్స్కి సంబంధించిన బ్యాంక్ బ్యాంక్ జాబ్స్ అంటే కనుక మూడులో శుభగ్రహం ఉంటే మంచిది. అలాగే ఈ యొక్క క్యాషియర్స్ ఇట్లా అవ్వాలనుకుంటే కనుక ఆరులో పన్నె ఆరులో కానీ పన్నెండులో కానీ శుభగ్రహం ఏమైనా ఉంటే సూర్య కుజ గురు గ్రహాలు ఉంటే కనుక ఈ క్యాషియర్స్ ఇట్లా అయ్యే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే ఫిజిషియన్స్ అవ్వాలన్నా కూడా ఆ బుధుడు కొద్దిగా శుభత్వం చెంది ఈ యొక్క ఆరు పన్నెండులో శుభగ్రహాలు ఉంటే కనుక ముఖ్యంగా ఆరులో ఉంటే మంచిది. ఎనిమిదిలో శుభగ్రహం ఉంటే కనుక మంచి సర్జన్స్ అయ్యే అవకాశం ఉంది. అంటే కర్కాటకంలో కనుక ఏమైనా శుభగ్రహం ఉంటే కనుక సర్జన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశం ఉన్నది. అలాగే జ్యుడిషియల్ జ్యుడిషియల్కి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించాలన్నా బుధు బుధుడు జ్యుడిషియల్ కారకుడు బుధుడు శుభత్వం చెందాలి. అలాగే ఎనిమిది జ్యుడిషియల్కి సంబంధించిన హౌస్ అక్కడ కూడా శుభగ్రహ శుభగ్రహం ఉంటే మంచిది. ఇలా ఉంటే కనుక మధ్యవర్తులుగా మరియు జడ్జెస్గా ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. మూడులో కూడా శుభగ్రహం ఉంటే కనుక లాయర్స్ అయ్యే అవకాశం ఉంది. మూడు వాక్ స్థానము, వాదనకు సంబంధించిన స్థానం కాబట్టి అక్కడ శుభగ్రహం ఉంటే కనుక లాయర్స్ అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే హెల్త్ డిపార్ట్మెంట్స్, హాస్పిటల్స్ ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలన్నా బుధుడు శుభత్వం చెందాలి. అలాగే ఆ ఉన్న కాంబినేషన్స్ని బట్టి మెడికల్ షాప్ అంటే ఆరు పన్నెండులో శుభగ్రహాలు ఉంటే మెడికల్ షాప్స్ ఇట్లాంటివి రన్ చేసే అవకాశం ఉంటుంది. అలాగే బుధుడి శుభత్వం చెందిన ఈ వృత్తుల్లో బాగా రాణించే అవకాశం ఉంది. అలాగే ఆరు పన్నెండులో శుభగ్రహం ఉన్న కొద్దిగా వ్యాపారాల్లో బాగా రాణించే అవకాశాలు ఉంటాయి. అలాగే వృత్తి స్థానంలో ఒక శుభగ్రహం ఉంటే కనుక జీవనాధారం లోటు ఉన్నది, మినిమం అనేది బిజినెస్ రన్ అయిపోతుంది. అంటే లాసెస్ అనేవి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే ఐదులో శుభగ్రహం ఉంటే మంచి కళాకారులు, మంచి సంగీత విద్వాంసులు, మరియు మంచి కవితలు రాసేవాళ్ళు, మంచి లిరిసిస్టులు, మంచి నటనా చాతుర్యం కలవాళ్ళు ఇట్లాంటి వాళ్ళు అయ్యే అవకాశం ఉంది. శని శుభత్వం ఉంటే చెందితే కనుక మంచి డ్యాన్సర్స్ కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. మీరు ఏదైతే అనుకున్నారో అది సాధించాలనుకుంటే కనుక మీరు ధనుర్ లగ్నంలో ముఖ్యంగా పుట్టినట్లయితే కనకపుష్యరాగం ఉంగరాన్ని చూపుడు వేలుకు ధరించినట్లయితే కనుక మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే విశేషంగా విష్ణు ఆరాధన, గురుచరిత్ర పారాయణ, సాయి సచ్చరిత్ర పారాయణ ఇట్లాంటివి ఆచరించుకోవడం వల్ల ఈ శుభ ఫలితాలు ఇంకా పెంపొందే అవకాశం ఉంటుంది. అలాగే నవగ్రహాల్లో గురువుకు సంబంధించిన, కుజుడికి సంబంధించిన స్తోత్రాలు ఏమైనా చదువుకోవడం మంచిది. అలాగే విశేషంగా మీరు లక్ష్మీనారాయణ ఆరాధన చేస్తే ఇంకా తొందరగా మీరు అనుకున్న పనులు సిద్ధించే అవకాశం ఉంటుంది. అలాగే నల్ల నువ్వులు బ్రాహ్మణులకు దానంగా ఇవ్వడం కానీ, శనివారం శనివారం ఆవుకు తినిపించడం కానీ ఇట్లాంటివి చేసినట్లయితే దోష నివారణ మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ కూడా సకాలంలో సాధించగలుగుతారు. మీరు అనుకున్న ఉద్యోగం కూడా సాధించగలుగుతారు. శుభం. ఓం నమో వెంకటేశాయ. మకర లగ్నం, మకర రాశి. ఈ యొక్క మకర లగ్నం వాళ్ళకి ఎట్లాంటి వృత్తులు లభించే అవకాశం ఉంది, ఎట్లాంటి వృత్తుల్లో బాగా ఎక్కువగా రాణించే అవకాశం ఉంటుంది, ఇట్లాంటి విషయాలు మనం తెలుసుకుందాం. ముందుగా ఒక వీళ్ళు మీరు ఫారెస్ట్ మరియు పోలీస్, మిలిటరీ ఇట్లాంటి సంబంధించిన వాటిలో బాగా రాణించాలనుకుంటే కనుక కొద్దిగా ఇవన్నీ కూడా కుజుడికి సంబంధించిన, సూర్యుడికి సంబంధించిన వృత్తులు కాబట్టి సూర్య కుజులు ఇద్దరు కూడా పాపులు కాబట్టి ఈ లగ్నానికి భరణి, పుబ్బ, పూర్వాషాఢ మరియు ఇట్లాంటి నక్షత్రాల్లో పుడితే కనుక ఈ ఫారెస్ట్, పోలీస్, మిలిటరీ ఇట్లాంటి ఉద్యోగాల్లో తొందరగా లభించే అవకాశం ఉంది. వాటిల్లో కొద్దిగా రాణించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే సూర్య కుజుల మీద కొద్దిగా శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఉంటే మంచిది. అలాగే వృత్తి స్థానాల్లో అంటే పదవి ఇంట్లో శుక్రుడు కానీ శని కానీ బుధుడు కానీ ఉంటే ఇంకా మంచిది. ఇట్లా ఉంటే కనుక ఇవి సంబంధించిన ఉద్యోగాలు తొందరగా లభించే అవకాశం ఉంది, వచ్చిన వాటిల్లో రాణించే అవకాశం ఉంది. మూడు కూడా ధైర్య సాహసాలకు సంబంధించిన స్థానం కాబట్టి మూడులో కానీ తొమ్మిదిలో కానీ ఏదైనా శుభగ్రహం ఉంటే కనుక ఇంకా ఈ వృత్తులలో రాణించి గుర్తిం రాణించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. తొందరగా గుర్తింపు కూడా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే అగ్రికల్చరు ఇట్లాంటి వృత్తుల్లో బాగా రాణించాలనుకుంటే చంద్రుడు శుభత్వం చెందితే మంచిది. చంద్రుడి మీద శుభగ్రహాలు దృష్టి ఉండి చంద్రుడి కంటే శుభగ్రహం తక్కువ డిగ్రీలో ఉంటే కనుక ఈ వృత్తులలో రాణించే అవకాశం, అగ్రికల్చర్కి సంబంధించిన వృత్తుల్లో రాణించే అవకాశం ఉంది. అలాగే నావీకి సంబంధించిన వృత్తుల్లో రాణించాలన్నా చంద్రుడి శుభత్వం మంచి చెందడం మంచిది. ముఖ్యంగా పన్నెండు జర్నీస్కి సంబంధించిన స్థానం కాబట్టి పన్నెండులో చంద్రశనులు కానీ చంద్ర బుధులు కానీ చంద్ర శుక్రులు కానీ ఉంటే కనుక ఈ నావీకి సంబంధించిన వృత్తులలో వాటిల్లో బాగా రాణించే అవకాశం ఉంది. ఆ వాటిల్లోకి వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే రైల్వే, సెంట్రల్ గవర్నమెంట్స్కి సంబంధించిన జాబులు రావాలంటే కనుక చరరాశులు శని శుక్ర బుధులు అంటే మేషంలో కానీ అలాగే కర్కాటకంలో కానీ ముఖ్యంగా ఈ తులారాశిలో కానీ మరియు మకరంలో కానీ ఉంటే కనుక ఇంకా తొందరగా లభించే అవకాశం, సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. అలాగే రైల్వేకి సంబంధించిన ఉద్యోగాలు కూడా ఎక్కువగా లభించే అవకాశం ఉంది. సూర్యుడి మీద కూడా శని శుక్ర బుధుల యొక్క దృష్టి ఉంటే కనుక వీటిలో ఈ ఉద్యోగాలు లభించే అవకాశాలు ఇంకా ఎక్కువగా ఉంటాయి. అలాగే టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటి అయ్యే అవకాశం కా ఇట్లాంటివి వాటిలో బాగా రాణించాలి అనుకుంటే కనుక పదిలో బుధుడు ఉంటే చాలా మంచిది. గురుడి మీద కూడా ఏదైనా శని దృష్టి కానీ శుక్ర దృష్టి కానీ బుధుడి దృష్టి కానీ ఉంటే కనుక ఇంకా మంచిది. సూర్యుడు కూడా శుభత్వం చెందితే కనుక సూర్యుడి మీద శుభగ్రహాల దృష్టి ఉండి సూర్యుడి దశ ముందుగా అయిపోతే కనుక గవర్నమెంట్కి సంబంధించిన టీచర్స్, లెక్చరర్స్ ఇట్లాంటివి అయ్యే అవకాశాలు ఉంటాయి. రాజకీయ నాయకులు కూడా అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. ఆ ఇంటెన్స్ ఇంటెన్సిటీని బట్టి అంటే సర్పంచ, ఎమ్మెల్యేనా, ఎంపీనా, మినిస్టరా మరియు చీఫ్ మినిస్టరా ఇట్లా కాంబినేషన్స్ బట్టి అది డిసైడ్ చేయాల్సి ఉంటుందండి. దాన్ని బట్టి మనం ఫలితాలు అనేది నిర్ధారించడం జరుగుతుంది. అలాగే బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు కూడా ఈ యొక్క మకర లగ్నం వాళ్ళకి తొందరగా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పదిలో శుభగ్రహం ఉంటే మంచిది. అలాగే నాలుగులో కానీ ఉంటే కనుక నాలుగులో ఉన్న పదిని చూస్తుంది కాబట్టి పది వృత్తి స్థానం కాబట్టి అక్కడ ఉంటే కనుక తొందరగా బ్యాంకుకు సంబంధించిన ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆరు పన్నెండులో ఏదైనా శుభగ్రహం ఉంటే మంచి క్యాషియర్స్ ఇట్లా అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే జ్యుడిషియల్కి సంబంధించిన వృత్తుల్లో బాగా రాణించాలన్నా సర్జన్స్ అవ్వాలన్నా కానీ బుధుడు ఎనిమిదిలో ఉంటే కనుక జ్యుడిషియల్కి సంబంధించిన జడ్జెస్గా మధ్యవర్తులకు బాగా రాణించే అవకాశం ఉంది. మంచి సర్జన్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఆరు కూడా శుభత్వం చెందితే కనుక మంచి ఫిజిషియన్స్ అయ్యే అవకాశం ఉంది. ఆరు ఎనిమిది రెండు శుభత్వం చెందితే కనుక ఫిజిషియన్ కమ్ సర్జన్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
కాబట్టి ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే లాయర్ కావాలంటే కనుక మూడులో కూడా శుభగ్రహం ఉండి ఎనిమిదిలో కూడా శుభగ్రహం ఉంటే కనుక లాయర్ అవుతారు మరియు వాదించిన కేసుల్లో విజయాలను కూడా పరిపూర్ణంగా సాధించగలుగుతారు. అలాగే ఒకవేళ ఎనిమిది ఆరు మూడు బాగుండి ఎనిమిది బాగోకపోతే కనుక కొద్దిగా కేసులు ఓడిపోయే పరిస్థితులు వస్తాయి, ఓడిపోయే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అలాగే హెల్త్కి సంబంధించిన విషయ హెల్త్కి సంబంధించిన విషయానికి కారకత్వం కూడా బుధుడు వహించడం వల్ల హెల్త్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో, హాస్పిటల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్లో కూడా బాగా రాణించాలనుకుంటే కనుక గవర్నమెంట్ హాస్పిటల్స్లో జాబులు రావాలంటే కనుక సూర్యుడు శుభత్వం చెంది ఉండాలి. ప్రైవేట్ హాస్పిటల్స్ అంటే కనుక ప్రైవేట్ కారకుడు సూర్యుడు, హెల్త్కి సంబంధించిన కారకత్వం కూడా బుధుడు రా కావడం, ఈ ఇద్దరు కూడా ఈ లగ్నానికి శుభులు కావడం వల్ల ఈ ఉద్యోగాలు తొందరగా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. లగ్న పంచమ భాగ్యాధిపతుల బలాన్ని బట్టి ఎంత ఉన్నత స్థాయికి వెళ్తారనేది నిర్ధారించడం జరుగుతుంది. వ్యాపార కారకుడు కూడా బుధుడు వహించడం వల్ల బుధుడు కూడా ఈ లగ్నానికి శుభుడే కాపాడడం వల్ల మంచి ఒకటి నాలుగు ఏడు పదిలో కానీ ఐదు తొమ్మిదిలో కానీ శుభ శని శుక్ర బుధులు ఉంటే కనుక మంచి వ్యాపారస్తులు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ముందుగా కనుక పాపగ్రహ భుక్తులు ముఖ్యంగా గురు కుజల దశలో ముందుగా అయిపోయినట్లయితే కనుక ఈ వృత్తుల్లో రాణింపు గుర్తింపు ఎక్కువగా ఉండి ఉన్న స్థితి నుంచి తొందరగా ఉన్నత స్థితికి చేరుకోగలుగుతారు. అలాగే మంచి కళాకారులు కావాలన్నా, మంచి ఆర్టిస్టులు కావాలన్నా, అలాగే మంచి కవితలు రాసేవాళ్ళు, లిరిసిస్టులు ఇట్లాంటి వాళ్ళు అవ్వాలన్నా, మంచి యాక్టర్స్ అవ్వాలన్నా కనుక శుక్రుడు బాగుంటే కనుక ఇట్లా అయ్యే అవకాశాలు ఉంటాయి. శుక్రుడి మీద శుభగ్రహాల దృష్టి ఉండడం మంచిది. శుక్రుడు ఏ పాపగ్రహంతో కలిసి ఉండకపోవడం, శుక్రుడి మీద ఏ పాపగ్రహాల దృష్టి లేకపోయి ఐదులో ఉంటే కనుక పరిపూర్ణంగా ఈ వృత్తులలో రాణింపు గుర్తింపు అధికంగా ఉండే అవకాశం ఉంది. తొందరగా ఉన్నత స్థాయికి చేరుకోగలుగుతారు. అలాగే మీరు తొందరగా మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడాలంటే కనుక ముఖ్యంగా మకర లగ్నంలో పుడితే కనుక నీలం రత్నము మధ్య వెలుగు ధారణ చేయడం మంచిది. అలా చేయడం వల్ల మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పడతాయి. ఎందుకంటే చంద్రుడు పాపి కాబట్టి, ఈ యొక్క మనఃకారకుడు చంద్రుడు కాబట్టి దానికి సంబంధించిన రత్నధారణ కాకుండా శని కూడా కొద్దిగా మనస్తత్వాన్ని ఇండికేట్ చేస్తారు కాబట్టి మీరు ఏదైతే అనుకున్నారో అది చేయడానికి తగ్గ పరిస్థితులు ఏర్పాటయ్యేలా చేస్తారు. కాబట్టి నీలం రత్నం మధ్య వెలుగు ధారణ చేయడం వల్ల మీరు ఏదైతే అనుకున్నారో ఆ సంబంధించిన ఉద్యోగాలు తొందరగా లభించే అవకాశం ఉంది. మీరు అనుకున్న వృత్తుల్లో కూడా తొందరగా రాణించే అవకాశాలు కూడా పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే విశేషంగా శివారాధన మరియు శివుడికి ఏమన్నా నువ్వులుండలు నైవేద్యం పెట్టి ప్రసాదంగా స్వీకరించడం ఇట్లాంటి పరిహారాలు ఆచరించుకోవడం మంచిది. అలాగే శనగలుగా శనగలు కందులు రెండు కలిపి బాగా ఉడకబెట్టి బెల్లంతో పాటు ఆవుకు తినిపించడం కానీ, లేకుంటే ఈ రెండు ధాన్యాలు కూడా మంగళవారం కానీ గురువారం కానీ బ్రాహ్మణులకి దానంగా సమర్పించడం వల్ల ఈ మీ యొక్క దోషాలని తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ వృత్తులు తొందరగా లభించే అవకాశం ఉంటుంది. శుభం.